ఇట్లా పట్టుకో, బ్యాచ్ పెడతా.
అయినప్పటికీ రైతులు వెనకాడలేదు. అదే ప్రకారంగా మేము కూడా సమ్మెలు చేసేసి మోడీ తల వంచి మా సమస్యల పరిష్కారం తీసుకుంటామని చెప్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
తమ్ముడు, hello, Telangana ex paramilitary welfare association నుండి నేను స్పోక్ పర్సన్ ఎంఎన్ రెడ్డి మాట్లాడుతున్నాను. ఏదైతే బీజేపీ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు అలాగే కేంద్ర ప్రభుత్వ ఎంప్లాయీస్కి అగనెస్ట్ గా ఏదైతే బిల్లు తీసుకొచ్చారో వాలిడేషన్ అనేది దాన్ని తిరిగి తీసుకోవాలని, అది మా పెన్షనర్లకు అందరికీ చాలా ఆపోజిట్ గా ఉన్నది కాబట్టి దాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని మా సంఘం తరఫున కోరుకుంటున్నాను. ఈ రోజు ఏదైతే ఆల్ ఇండియా లెవెల్లో అన్ని కార్మిక సంఘాలు స్ట్రైక్ తలపెట్టాయో దాన్ని మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము. కాబట్టి గవర్నమెంట్ ఇకనైనా మీరు మా గురించి ఆలోచించి మీరైతే ఏదైతే వ్యాలిడేషన్ చట్టాన్ని తీసుకొచ్చారో ఆ చట్టాన్ని మీరు వెంటనే వ్యతిరేకంగా మీరు విత్డ్రా చేసుకోవాలని మా యొక్క మనవి. మేము ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని 40 సంవత్సరాలు సర్వీస్ చేసి మీ ఏదో పెన్షన్ మాకు చట్టం ద్వారా వచ్చిన పెన్షన్ మీరు ఇప్పుడు బంద్ చేస్తే మాకు ఎలా? కాబట్టి దయచేసి కేంద్ర సర్కారు మీరు మా గురించి ఆలోచించి ఏదైతే మీరు మాకు వ్యతిరేకంగా చట్టం తీసుకొచ్చారో ఆ చట్టాన్ని వెంటనే విత్డ్రా చేసుకోవాలని మా తెలంగాణ పారామిలిటరీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఈ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. Phone number.
Hello brother, hello hello hello, ఇక్కడ యో యో.
చెప్పు చెప్పు సార్, ఫోన్ నెంబర్ చెప్పు. సరే, ఎక్కడికి వెళ్దాం మరి ఇంకా సోమయ్య గారు.
వీళ్ళంతా పిఎస్సీలు అన్న, అంతా పిఎస్సీలలో పనిచేసే వాళ్ళు. హలో పేరు ప్రదీప్, టీవైఎల్ యూత్ ఆర్గనైజేషన్. పట్టుకున్నా కానీ గ్రూప్లో ఫోటోలు అటు కూర్చో.
పని దినం కోసం, పని దినం కోసం, 8 గంటల పని దినం కోసం, 8 గంటల పని దినం కోసం. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను,
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. బ్యాడ్జీలు అంటే ఎవరితో ఉన్నాయి? ఇవ్వండి. బ్యాడ్జీలు ఎవరితో ఉన్నాయి?
కర్షకులు ఐక్యంగా గత 2021 సంవత్సరంలో 2020-2021 సంవత్సరంలో రైతాంగానికి, వ్యవసాయ రంగానికి వ్యతిరేకంగా చట్టాలు తెచ్చాడు ప్రధానమంత్రి. ఆ చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీని రైతు సంఘాలు దిగ్బంధన చేసి ఆ చట్టాలు వెనక్కి తీసుకునే విధంగా ఆ ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమం తర్వాత మోడీ రైతు సంఘాల కాడికి వచ్చి
నిర్వీర్యం చేస్తూ బహుళజాతి కంపెనీలైన అదాని, అంబానీ లాంటి పెట్టుబడిదారులకు ఒత్తాసు పలకడానికే ఈ చట్టాలను నిర్వీర్యం చేయడం జరిగింది.
గంటల పని విధానాన్ని 133 సంవత్సరాల క్రితం సాధించుకున్న పని విధాన చట్టాన్ని కూడా రద్దు చేసి 12 గంటలు తీసుకురావడానికి
98.
చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి వెంటనే నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు వెంటనే లేబర్ కోడ్లను. రద్దు చేసేంత వరకు ఆగదు పోరాటం, ఆగదు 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 రద్దు చేసేంత వరకు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. రద్దు చేయాలి వెంటనే నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి వెంటనే నాలుగు లేబర్ కోడ్లను. జిందాబాద్ సిఐటియు.
Abolish the labor code. Abolish the four labor codes.
Abolish, abolish.
Abolish the four labor codes.
Abolish, abolish.
We demand minimum rates 26,000.
We demand, we demand.
We demand minimum wage 26,000.
We demand, we demand.
We demand minimum wage 26,000.
We demand, we demand.